సో ఇక్కడ కిచెన్ మొత్తం స్టార్ట్ అయిపోయింది.
యాహ్! కిచెన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఇక్కడ క్వార్ట్జ్ సింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది కస్టమర్‌కి.
హ్మ్.
అలాగే టైల్స్ తీసుకున్నాం బ్యాక్‌గ్రౌండ్ అనేది. ఇక్కడ మిడిల్‌లో ఆ!
ఓహ్! ఈ టైల్స్ ఇలాగా ఈ కాంబో ఇచ్చారా?
టైల్స్‌లో మార్బుల్ టైప్ కాంబినేషన్‌లో తీసుకున్నాము.
ఓకే.
అలా కలర్ కాంబినేషన్ అంతా కూడా కస్టమైజ్డ్ అండి. క కస్టమర్‌కి తన టేస్ట్ ప్రకారం మనం వర్క్ చేయడం జరిగింది.
ఓకే.
అలాగే ఇక్కడ మీరు చూసారంటే కొన్ని మొత్తం స్టోరేజ్ మేడం.
మొత్తం ఇది స్టోరేజే.
కింద ఆహ్, మెయిన్ కౌంటర్ మొత్తం కూడా కంప్లీట్ స్టోరేజ్ ఇవ్వడం జరిగింది మనము.
హ్మ్.
నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను ఇది కూడా.
యాహ్!
ఇవి టాండమ్ బాస్కెట్స్ అంటారండి.
ఓహ్!
ఈ కట్లరీ ట్రే ఉంటుంది.
<chuckles>
ఇది రిమూవబుల్ ట్రే అండి యాక్చువల్‌గా.
ఇది చూస్తున్నారా?
వాషబుల్ ఉంటుంది. మనం రిమూవ్ చేసి మళ్ళీ దీన్ని వాష్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు.
రిమూవ్ చేసుకో
సో, ఈజీగా ఉంటుంది వాష్ చేసుకోవడానికి.
బావుంది. బావుంది.
యాహ్! ఇవి కూడా డ్రాస్ అండి.
చక్కగా ఉంది. ఇది దీనికైతే ఓపెన్‌గానే ఇచ్చారు.
హ్మ్. ఓపెన్‌గానే ఉంది.
యాహ్!
అంటే అన్ని టప్ అన్ని టైప్ ఆఫ్ థింగ్స్ అనేవి దీంట్లో ప్లేస్ చేసుకోవాలి కాబట్టి మనము అంటే ఒక్కొక్క డ్రాలో ఒక టైప్ ఆఫ్ హైట్‌ని బట్టి మనం ప్లేస్ చేసుకోవడానికి, ఆర్గనైజ్ చేసుకోవడానికి ప్రొవైడ్ చేసామండి.
ఆ! ఓకే. సో, అలాగా మనకు త్రీ ఇచ్చారా హైట్ వైస్ అంటే మనం Plates అవన్నీ కింద పెట్టుకోవడానికి.
Yes madam. Height wise. కింద ప్లేట్స్ వచ్చేస్తాయండి మీకు. కింద ప్లేట్ స్టాండ్స్ ఇచ్చాము.
హ్మ్. ఓకే.
సో, ఇక్కడ కింద ప్లేట్స్ అనేవి పెట్టేసుకోవచ్చు.
సూపర్బ్. సో, ఇలాగే మనకు సేమ్ అక్కడ కూడా స్టోరేజ్ యూనిట్ ఉంది.
సో, ఇది కూడా కార్నర్ యూనిట్ అండి ఇది.
హుహు.
కార్నర్ యూనిట్‌లో కూడా జనరల్‌గా చాలామంది ఎంప్టీగా వదిలేస్తారు.
హుహు.
మనం షెల్ఫ్ ప్రొవైడ్ చేసామండి దానికి.
హ్మ్. ఫోల్డబుల్‌గా ఉంది.
ఫోల్డబుల్ అంటే ఫుల్లీ ఓపెన్ అన్నమాట ఇది.
ఫోల్డబుల్. హ్మ్.
సో, ఇక్కడ కూడా టాండమ్.
సో, ఈ చెప్పట్లేదు మీరు ఇక్కడ ఈ బావుంది కదా! ఈ స్టోరేజ్ ఇది కూడా స్టోరేజేనా?
యెస్ మేడం. యాహ్! ఇది కూడా స్టోరేజే మేడం. ఇవి ప్రొఫైల్ డోర్స్ ఇచ్చేసి ఫ్లూటెడ్ గ్లాస్‌తో హైలైట్ చేసాము.
ఈ మరి ఇది ఎలా ఓపెన్ చేశారు?
ఇలా లిఫ్టర్స్ ఇచ్చేసాము దీనికి కూడా.
ఓకే. ఆహా!
లిఫ్టర్స్ ఇచ్చేసి లైటింగ్ ప్రొవైడ్ చేసాము.
ఓకే.
చెప్పాను కదండీ, ఎక్కువగా లైట్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తాం మేము మా ఇంటీరియర్‌లో. మెయిన్ మా దానివల్లే ఇల్లు అనేది బాగా ప్రొజెక్ట్ అవుతుంది. మంచి వెంటిలేటెడ్‌గా కనిపిస్తుందన్నమాట.
ఓహ్!
అందుకని.
ఓకే. ఆహ్
ఇవి కు- ఇది మొత్తం కిచెన్ వచ్చేసి యాక్రలిక్ ఫినిష్ అండి. యాక్రలిక్ ఫినిష్ అంటారు దీన్ని.
Can we open this?
చెప్పాను కదా, టీవీ యూనిట్ షీట్లు మీరు డౌట్ అడిగారు కదా, గుర్తుందా?
ఆ!
Number of colours, number of patterns అని.
అవును.
సో సేమ్ ఫినిష్లోనే మనకి యాక్రలిక్ ఫినిష్లో ఈ కలర్ తీసుకున్నామండి.
ఓకే. అండ్ సేమ్ ఇక్కడ fluted semi transparent.
ఇది కూడా yes, fluted fluted glass with black profile door అండి ఇది కూడా. ఎక్కడ కూడా మీరు చూస్తే హ్యాండిల్స్ కనిపించదు మన కిచెన్లో.
అవును. అవును.
మన కిచెన్కి పుష్ టు ఓపెన్ డోర్స్ అంటాం ఇవి. పుష్ టు ఓపెన్ అనమాట. జస్ట్ అలా పుష్ చేయగానే డోర్స్ ఓపెన్ అయిపోతాయి మనకి.
ఏంటి అంటే ఎందుకలాగా? అంటే ఇదొక స్టైల్ అంటారా?
స్టైల్ అండి, అంటే Easy maintenance.
అంతే. Hand
handles ఉన్నాయనుకోండి హ్యాండీగా ఉండదు కదా, హ్యాండిల్ ఉన్న ప్లేస్లో క్లీన్ చేయాలన్నా అవ్వదు కాబట్టి మనం ఏంటంటే just push to open, door open అయిపోతుంది.
ఓహ్! సూపర్బ్.
అలా తీసుకు.